ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రియులారా, దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మనమొకనినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో ప్రేమను గూర్చి పూర్తిగా ఎరిగిన ప్రేమించిన ప్రేమను దేవుని ద్వారా పొందుకొనిన దేవుని అధికముగా ప్రేమించిన అపోస్తలుడైనటువంటి యోహాను తెలియజేస్తున్నటువంటి మాట. దేవుని ఆత్మ పూర్ణుడిగా ఆత్మ నడిపింపులో దైవ చిత్తానుసారముగా తన ఉత్తరములో రాస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట, మనము ఒకనినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఈ మాటకు ఏ కుల మత భేదాలు, సంఘ రాగద్వేషాలు, రంగు రూపు తేడాలు, జాతి ఎత్తు పొడవు వ్యత్యాసాలు లేనేలేవు. కేవలము ప్రతివారు ప్రతివారిని ప్రేమిస్తూ ఉండాలి అని ప్రభు ఈరోజు తన వాక్యము ద్వారా మనకు తెలియజేస్తున్నారు. క్రీస్తును అంగీకరించినటువంటి ఒక వ్యక్తి క్రీస్తును అంగీకరించిన వారిని మాత్రమే ప్రేమించాలి అని కాదు, కానీ క్రీస్తును అంగీకరించిన అంగీకరించకపోయినా ప్రతి వారిని మనము ప్రేమించాలి. అంతకు మించి క్రీస్తును అంగీకరించినటువంటి సమూహమును ప్రేమించాలి. ఎందుకని క్రీస్తును అంగీకరించిన వారిని ప్రేమించాలని ప్రత్యేకముగా అర్థము చేసుకోవాలని ఆలోచించినట్లయితే, క్రీస్తును అంగీకరించిన వారు క్రీస్తును అంగీకరించిన వారిని ప్రేమించలేకపోతున్నారు. ప్రేమ లేకపోతే ఏమి జరుగుతుంది అని రోజు మనం ఆలోచన చేస్తే, అసలు ప్రేమను గూర్చి ఎందుకు ప్రభు సెలవిస్తున్నారో ఆయన గూర్చి మనము చూస్తాము. ఆయన స్వారూప్యమును గూర్చి, ఆయన యొక్క గుణ లక్షణాలను గూర్చి మనము ఆయనను వర్ణిస్తూ ఉండగా, ఒక శ్రేష్టమైనటువంటి పదము, ఒక శ్రేష్టమైనటువంటి నామకరణము ఆయనకు చేయబడినది. ఆయన పేరు ప్రేమస్వరూపి. ఇదే పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అన్న వచనము ప్రకారము దేవుడు ప్రేమస్వరూపి గనకనే మనల్ని ప్రేమించమని ఆయన సెలవిస్తున్నారు. ఆయన స్వారూప్యములోనికి మనము మార్చబడాలి అని అంటే మనం ప్రేమించడము మొదట నేర్చుకోవాలి. ఒకవేళ ప్రేమించకపోతే వాక్యము తేటగా సెలవిస్తుంది, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగనివాడు. ఒకే ఒక నిర్వచనములో అర్థమైపోతుంది. ప్రేమ లేకపోతే అసలు నీలో దేవుడు లేడు, నువ్వసలు దేవుణ్ణి ఎరగవు అని చక్కగా దేవుని యొక్క వాక్యము ఈరోజు మనకు సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పెద్ద పట్టణంలో రోహన్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, ఉద్యోగంలో బాగా స్థిరపడ్డాడు. కానీ అతని జీవితంలో దేవునికి ఇతరులకు సహాయము చేయడానికి అతనికి తీరిక ఉండేది కాదు. దేవుని ప్రేమ నాకు తెలుసు కాబట్టి చాలు అని అనుకునేవాడు. ఎవరైనా సహాయము అడిగితే నీకు సహాయము చేయడానికి నాకు సమయము లేదు, వేరే వాళ్లను అడగండి అని చెప్పి తప్పించుకునేవాడు. అతని ఆ స్వభావము వల్ల అతను ఒంటరిగా ఉన్నాడని అతనికి తెలియదు. ఒకరోజు రోహన్ ఆఫీసు పని మీద దూర ప్రాంతానికి ప్రయాణము చేయవలసి వచ్చింది. అతను ప్రయాణిస్తున్న కారు మార్గ మధ్యములో ఆగిపోయింది. ఫోన్కి సిగ్నల్ లేదు, సహాయం కొరకు పిలిచే అవకాశము లేదు. రాత్రి చీకటి పడుతుంది, చలి పెరుగుతుంది. రోహన్కి భయము, నిస్సహాయత కలిగింది. ఆ స్థితిలో అతని జీవితంలో మొదటిసారి దేవుణ్ణి ప్రార్థించాడు. దేవా, నాకు సహాయం చేయండి, నన్ను కష్టం నుండి రక్షించండి అని కన్నీటితో అడిగాడు. కొద్దిసేపటికి ఒక పాత వ్యాను రోడ్డు మీద ఆగి అందులో నుండి ఒక వృద్ధుడు దిగాడు. అతని పేరు కృష్ణయ్య. అతను రోహన్ని చూసి, ఏమైంది నాయనా, కారు ఆగిపోయిందా అని అడిగాడు. రోహన్ జరిగిందంతా వివరించాడు. కృష్ణయ్య తన వయసును లెక్క చేయకుండా కారును పరిశీలించి బాగు చేయడానికి ప్రయత్నించాడు. చాలా సమయం తర్వాత కృష్ణయ్య కారును బాగు చేయగలిగాడు. కారు మళ్ళీ నడవడం మొదలుపెట్టింది. రోహన్ కృతజ్ఞతతో, బాబాయ్, ఎంత సహాయం చేశారు, ఈ సహాయానికి నేను మీకెలా రుణపడి ఉంటాను అని అడిగాడు. అందుకు కృష్ణయ్య నవ్వుతూ, నాయనా, దేవుడు నన్ను ఇలాగు ప్రేమింపగా నేను నీకు సహాయము చేయడంలో ఆ ప్రేమను చూపిస్తున్నాను. నువ్వు కూడా మరొకరికి సహాయం చేయాలి. అది నాకు నువ్విచ్చే బహుమతి అని చెప్పాడు. ఈ మాటలు రోహన్ హృదయాన్ని బలముగా తాకాయి. అతను కృష్ణయ్యలో దేవుని ప్రేమను చూశాడు. ఆ రోజు నుండి రోహన్ జీవితము పూర్తిగా మారిపోయింది. అతను ఒంటరిగా జీవించడము మానేసి తనకు దొరికిన ప్రతి అవకాశాన్ని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాడు. ఈ సంభాషణ నుంచి మనము నేర్చుకోవలసిన నీతి, ఈ కథలో రోహన్ దేవుని ప్రేమను కేవలము సిద్ధాంతపరంగానే తెలుసుకున్నాడు. కానీ ఆ ప్రేమను ఎలా అనుభవించాలో, ఇతరులకు ఎలా పంచాలో అతనికి తెలియదు. కానీ కృష్ణయ్య ద్వారా దేవుని ప్రేమను అనుభవించిన తర్వాతే రోహన్ జీవితంలో నిజమైన మార్పు వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా ఆ ప్రేమను మనము మనలో నింపుకొని మనము కూడా ఒకరినొకరు ప్రేమించడానికి బద్ధులమై ఉన్నాము. మన ప్రేమ కేవలము మాటల్లోనే కాకుండా అవసరములో ఉన్న వారికి సహాయము చేయడంలో, వారి కష్టాల్లో తోడుగా ఉండడంలో కూడా ఉండాలి. కృష్ణయ్య చూపిన ప్రేమ రోహన్ జీవితంలో మార్పును తీసుకొచ్చినట్లు మన ప్రేమ కూడా ఇతరుల జీవితాలను మార్చగలదు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానాలు, ఆశీర్వాదాలు, దీవెనలు ఎన్ని ఉన్నప్పటికీ ప్రేమ అనేటటువంటి ఆత్మీయ లక్షణము మనలో లేకపోతే ఎన్ని ఉన్నా శూన్యమే అని ఈ వచనము ద్వారా మనకు అర్థమవుతుంది. కనుక మనము ఒకరినొకరము ప్రేమించడము నేర్చుకొన బద్దులమై ఉన్నాము అంటే దాని అర్థము ఖచ్చితముగా ప్రేమించాలి. దానికి మనము బద్దులమై ఉన్నాము అనంటే అదొక బాధ్యతగా, అదొక భారముగా, అదొక క్రియగా, అదొక నిబంధనగా, అదొక కట్టడగా, అదొక ఆజ్ఞగా మనకివ్వబడింది, మనకు అనుగ్రహింపబడినది. క్రీస్తు తత్వములో, క్రీస్తు మార్గములో, జీవ మార్గములో, పరలోకానికి చేరేటటువంటి సత్య మార్గములో కనుక మనము ప్రేమను గూర్చి ఒక ఉన్నతమైనటువంటి మెట్టును ఎక్కవలసిన వారమై ఉన్నాము. సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను సంఘ కాపరి ఏ రీతిగా ప్రేమించాలి? ధనము ఉన్నవారిని ఒకలాగా, లేని వారిని ఒకలాగా ప్రేమిస్తే ఆ నాయకుడిగా నిలబడినప్పటికీ, సేవకుడిగా నిలబడినప్పటికీ, సంఘాన్ని స్థాపించినప్పటికీ, సంఘాలు కట్టినప్పటికీ, మందిరాలు కట్టినప్పటికీ, అనేక మందికి బాప్తిస్మాలు ఇచ్చినప్పటికీ వాడింకా దేవుని ఎరగలేదు అని లేఖనము తేటగా సెలవిస్తుంది. వారు స్త్రీలైనా పురుషులైనా ప్రేమ లేకపోతే ఎన్ని చేసినా కూడా శూన్యమే అని దేవుని వాక్యము ఈరోజు స్పష్టముగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకని ఆయన ప్రేమ స్వరూపి, మనమందరము ఆయన స్వారూప్యములోనికి మార్చబడాలని, ఆయన కలిగినటువంటి సంపూర్ణతలోనికి మనము చేర్చబడాలని ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుతూ ఉండగా అసలు ప్రేమే లేకపోతే ఎన్ని ఉన్నా కూడా శూన్యమే. మరియు పౌలు భక్తుడు అంటాడు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 1వ వచనము, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమలేని వాడనైతే నేను వ్యర్థుడను అన్న వచనముల ప్రకారము ఇక్కడ మనము గమనించవలసినటువంటి పాఠ్యము ఏదనగా, భాషలు మాట్లాడిన, దర్శనాలు చూసిన, ప్రవచనాలు మాట్లాడిన, వాక్యాన్ని బాగా వివరించగలిగిన, వాక్య జ్ఞానము కలిగి ఉన్న, కొండలను సైతము పెకిలింపగలిగేటటువంటి విశ్వాసమే ఉన్న ప్రేమ లేకపోతే శూన్యము. ప్రేమ అనేటటువంటి ఒక ఇన్సులేషన్, ఒక విద్యుత్ తీగను మనము చూసినట్లయితే ఆ తీగకు పైన ఇన్సులేట్ చేయబడి ఉంటుంది. దాని అర్థము ఆ విద్యుత్ పాస్ అయ్యేటటువంటి ఆ తీగ మనిషికి తగిలినా మన ప్రాణానికి, వస్తువులకు నష్టము కలిగించకుండా నిమిత్తము ఇన్సులేషన్ దాని మీద చేయబడి ఉంటుంది. ఇన్సులేషన్ అనేది ప్రేమ. లోపల కరెంటు తీగ అనేది దేవుని యొక్క ఆత్మవరాలు. ఇప్పుడు ఆత్మవరాలు ఎన్ని ఉన్నా తీగ ఎంత శక్తివంతమైనదిగా, ఎంత సామర్థ్యము, ఎంత కెపాసిటీ ఉన్నటువంటి శక్తి ఉన్నటువంటి తీగ చేతిలో ఉన్నప్పటికీ దానికి ఇన్సులేషన్, దాని చుట్టూ కవర్ వేయబడినటువంటి ఆ ఇన్సులేషన్ లేకపోతే, వైరు లేకపోతే దాని వలన ఏమి ప్రయోజనము ఉండదు. అది నిరుపయోగము, దానిని ఎవరు వాడరు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనకెన్ని ఆత్మవరాలు ఉన్నా దేవుని ప్రేమ లేకపోతే శూన్యం. ఒకవేళ ఆత్మవరాలు లేకపోయినా ప్రేమ అనేది ఉంటే దేవుని రాజ్యానికి వారసులు అవ్వడము తథ్యము. బాప్తిస్మమిచ్చు యోహానికి ఏ ఆత్మవరాలు లేవు, కానీ దేవుడు చెప్పిన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుని ప్రేమించడము నేర్చుకున్నాడు. దేవుని ప్రేమిస్తూ తన ప్రాణాన్ని అర్పించగలిగాడు. అందు నిమిత్తమే పరలోక రాజ్యానికి వారసుడిగా స్త్రీకి పుట్టిన వారిలో అతనికి మించిన యోగ్యుడు లేనివాడుగా పేరు పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొందరిని మనము చూస్తూ ఉంటే ప్రవచనాలు ఎక్కడ ఉన్నాయి, ప్రవచన వరము కలిగిన వారెక్కడ ఉన్నారని అక్కడికి వేగిరపడుతూ వెళుతుంటాం. కొందరు దర్శనాలు చూసేవారు ఎక్కడ ఉన్నారని దర్శనాలు చూసేవారి కొరకు వేగిరపడుతూ వెళుతారు. మరికొందరు భాషలు మాట్లాడేవారు ఎవరున్నారని వారి కొరకు వేగిరపడుతూ వెళుతూ ఉంటారు. చివరకు దాని ఫలితం ఏదనగా వీరు ఆత్మలో వృద్ధి నొందలేని వారుగా అంతకంతకు దిగజారిపోతూ ఉంటారు. కారణము ఏమిటి అనంటే ప్రేమ అనేటటువంటి ఆత్మీయ గుణము లేకపోవుట చేత. వారు దర్శనాలు చూస్తున్నారా? ప్రవచనాలు మాట్లాడుతున్నారా? భాషలకు అర్థాలు చెప్తున్నారా? గొప్ప విశ్వాసము కలిగిన వారుగా ఉన్నారా? వాక్యాన్ని చక్కగా వివరించగలుగుతున్నారా? పెద్ద పెద్ద చదువులు చదువుకొని మేము బాగా జ్ఞానము కలిగిన వారమని పేరు పెట్టుకున్నారా? వారిలో ప్రేమ లేకపోతే శూన్యమని వాక్యము తేటగా ఈ పరిశుద్ధ దినం మనకు సెలవిస్తుంది. మనకు ప్రేమ ముఖ్యము. మనము ఒకరినొకడు ప్రేమించకపోతే దేవుని ఎరగలేము అనర్థము. దేవుని స్వరూపులుగా మనము మార్చబడలేదు అనర్థం. దేవుని ఎరగకపోతే దేవుని రాజ్యానికి ఏ విధముగా వారసులమవుతామని మనం ఇక్కడ అర్థము చేసుకోవలసి ఉన్నది. కాబట్టి ఈనాటి దినాన ఏ సమూహములో ఉన్నప్పటికీ ప్రతి వారిని ప్రేమించాలి. ఏ డినామినేషన్లో ఉన్నవారైనప్పటికీ వారిని ప్రేమించాలి. వారు క్రీస్తును అంగీకరించని వారైనప్పటికీ వారిని ప్రేమించాలి. వారి ఏ మతానికి చెందిన, ఏ కులానికి చెందిన వారైనప్పటికీ మనము ప్రేమించాలి. ప్రేమను చూపించే ప్రభు స్వారూప్యాన్ని మనము కనపరచాలి. ఆయన స్వారూప్యాన్ని మనము కనపరచకపోతే ఎవరు ఆయన వద్దకు రాగలడు? ప్రేమ లేకపోతే ఎవరు నిలబడగలరు? ప్రేమ లేకపోతే ఎవరు నిలబడరు గదా. ప్రేమ లేకపోతే ఎవరు తిరిగి ప్రేమించగలరు? మనము మనుషులకు ఇవ్వగలిగినది ప్రేమ ఒకటే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా ఆలోచించు. ధనము పుట్టుకతో రాలేదు, ఆస్తి పుట్టుకతో రాలేదు, సంపద పుట్టుకతో రాలేదు, పేరు ప్రఖ్యాతలు పుట్టుకతో రాలేదు. కానీ ప్రేమ ఒక్కటే పుట్టుకతో వచ్చింది. ఆయన మనల్ని ప్రేమించాడు గనుకే మనల్ని ఈ భూమి మీద పుట్టించాడు. ఆయన ప్రేమించాడు గనుకే ఆయుష్ను ఇచ్చి ఎదిగింపజేశాడు, సంవత్సరములు పొడిగించాడు. ఆయన ప్రేమ మన మీద ఉన్నది గనుకనే ఈరోజు మనము సజీవులమై ఉన్నాము. కనుక మనముచితముగా పొందుకుంటున్నటువంటి ప్రేమను మనముచితముగా పంచుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మనము ఒకనికొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము అన్న వచనము ప్రకారము దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో దానిని మీరు గుర్తించి ఆ విధముగా మనము ఒకరినొకరు ప్రేమించాలి. వీరికంటే ఆత్మీయులు ఎదుగుతున్నారని, వీరికంటే పరిచర్యలో బలముగా ముందుకు సాగుతున్నారని, వీరికంటే ప్రార్థనలో గొప్ప ఉజ్జీవాన్ని పొందుకున్నారని, వీరికంటే ఎక్కువ ఆత్మవరాలు కలిగి ఉన్నారని, వీరికంటే ఉపవాస ప్రార్థన ఎక్కువ చేస్తున్నారని, వీరికంటే వాక్యాన్ని బాగా ధ్యానిస్తారని ప్రేమించకపోతే వాటన్నిటికంటే ముఖ్యముగా దేవుడే వీరిలో లేడు అన్న సంగతి వాస్తవము. కనుక ఎవరు ఆత్మీయతలో ఎదుగుతున్నప్పటికీ, ఎవరు ఆశీర్వదింపబడుతున్నప్పటికీ మత్సరము అనేటటువంటి ప్రేమ లేని తత్వము మనిషిలో ఉండకూడదు. మత్సర పడితే, సనిగితే, లోలోపల ద్వేషిస్తే అది పతనానికే దారితీస్తుంది. కాబట్టి నేటి దినాన మనమైన మనలను ప్రేమించిన రీతిని మనము ప్రతి వారిని ప్రేమింపబద్ధులమై ఉండగా ప్రతి వారము మనము ప్రేమిద్దాం, ఐక్యత కలిగి ఉందాం. వరాలను బట్టి, ప్రవచనాలను బట్టి, చమత్కారాలను బట్టి విశ్వాసభ్రష్టులు కాక విశ్వాసములో దేవుని స్వారూప్యములోనికి మార్చబడేటటువంటి ప్రేమ స్వారూప్యాన్ని కలిగిన వారముగా దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడతాం. కాబట్టి విన్న వాక్యము మన హృదయాలలో, మన కుటుంబాలలో, మన జీవితంలో ఆశీర్వాదకరముగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ పరిశుద్ధ దినమున మిలేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రేమను గూర్చి ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీరు తెలియజేశారు. మేము ఒకరినొకరు ప్రేమింపబద్ధులమై ఉన్నామని మీరు సెలవిచ్చిన రీతిని ప్రతి వారము ఐక్యత కలిగి, ప్రేమ కలిగి నీ స్వారూప్యాన్ని పొందుకున్న వారిగా, నీ రాజ్యానికి వారసులుగా ఉండునట్లుగా కృపను దయచేయము. ప్రభువా, నీ ప్రేమను అనుభవించిన మేము ఒకరినొకరు ప్రేమించుటలో బద్ధులమై ఉన్నామనెరిగి అయా విధముగా నడుచుకునే కృపను దయచేయండి. మా హృదయములో ద్వేషము, అసూయ, విభేదాలను తొలగించి నీ ప్రేమతో నింపుము. అయ్యా, మా మాటలలో, క్రియలలో, మా సంఘ జీవితంలో నీ ప్రేమ వెలిగేలా చేయము. ప్రభువా, మా కుటుంబంలోను మా సంఘములోను ఏకత్వమును ప్రసాదించుము. మా జీవితాలను ప్రపంచానికి నీ ప్రేమ సాక్ష్యముగా నిలిచేలా చేయుము. మా హృదయములలో నీ పవిత్రాత్మను నింపి ఎల్లప్పుడూ ప్రేమలో నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ పరిశుద్ధ దినము నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. దేవ, బిడ్డలు ప్రతి దినము క్రమము తప్పకుండా ఉదయం రాత్రి అయ్యా వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. అయ్యా, వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. దేవాలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ పరిశుద్ధ దినము మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి లోటును, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.